శల్యునికి త్రిపురాసురుల కథను చెప్పాక దుర్యోధనుడు ఇలా అంటున్నాడు అతనితో: విశ్వవిధాత, పితామహుడు, పరముడు, అవినాశి అయిన బ్రహ్మ రుద్రునికి సారథ్యం చేసినట్లే నీవు కూడా మహామనస్వి అయిన రాధేయుని గుర్రాల పగ్గాలను పట్టుకొని సారథ్యం చేయవలసినది. నీవు కృష్ణుడి కంటే, కర్ణుడి కంటే, విశేషించి అర్జునుడి కంటే చాలా గొప్పవాడివి. ఆ విషయంలో వేరే ఆలోచనే లేదు. యుద్ధంలో ఈ కర్ణుడు రుద్రునితో సమానుడు, నీతిలో నీవు బ్రహ్మతో సమానుడివి. ఇవాళ ఈ కర్ణుడు కృష్ణసారథి అయిన అర్జునుణ్ణి త్వరగా చంపే రీతిని కల్పించు. మద్రాధిప, నా రాజ్య ఆశ, నా జీవిత ఆశ నీ మీదనే ఆధారపడి ఉన్నాయి. నీవు కర్ణుడికి సారథ్యం చేయటం మీదనే కర్ణుడి విజయం కూడా ఆధారపడి ఉన్నది. కర్ణుడు, రాజ్యము, మేము, విజయము అన్నీ నీ మీదనే నిలిచి ఉన్నాయి. కాబట్టి ఇవాళ యుద్ధ భూమిలో కర్ణుడి రథ అశ్వాలను నీ వశం చేసుకో. ఇంకొక ఇతిహాసం చెబుతాను విను. పూర్వం ధర్మవేత్త అయిన ఒక బ్రాహ్మణుడు నా ఎదుట మా తండ్రితో ఇది చెప్పాడు. శల్య, కారణ కార్యయుక్తమై విచిత్రమైన ఈ ఇతిహాసాన్ని విని బాగా ఆలోచించుకున్న తర్వాతనే నా పని చేసి పెట్టు. ఈ విషయంలో ఇంకో విధంగా ఆలోచించవద్దు. మహా యశస్వి అయిన జమదగ్ని భార్గవుల వంశంలో జన్మించాడు. ఆయన పుత్రుడు తేజస్సు గుణాలతో కూడిన పరశురాముడు అనే పేరుతో ప్రసిద్ధుడు. ఆయన అస్త్ర సంపాదన కోసం నిర్మల మనస్సుతో నియమాలను పాటించి ఇంద్రియాలను అదుపు చేసుకుని తీవ్రంగా తపస్సు చేసి పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు.